Hi friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, ఏపీలో డిఎస్సి అభ్యర్థులు ఇంచుమించు 5 లక్షల మంది అభ్యర్థులు డిఎస్సి ఎగ్జామ్ షెడ్యూల్ కోసం, కొత్త ఎగ్జామ్ షెడ్యూల్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దానికంటే ముందు టెట్ ఫలితాలు ఎప్పుడు వస్తాయని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. టెట్ ఫలితాలు ఈ నెల 15వ తారీఖున ఇవ్వాల్సి ఉంది. కానీ ఎలక్షన్ కోడ్ అమల్లోకి రావడంతో ఎలక్షన్ కమిషన్ వారి అనుమతి కోసం ప్రస్తుతం విద్యాశాఖ వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు. అనుమతి రాగానే టెట్ ఫలితాలు అలాగే కొత్త డిఎస్సి షెడ్యూల్ కూడా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ వారిని ఇప్పటికే ఈ యొక్క అనుమతి కోసం మరి విన్నపం పంపించినట్లుగా తెలుస్తూ ఉంది. దానికి ఇంకా రిప్లై అయితే రాలేదు. ఇక మిగిలిన విషయాలు మనం చూసినట్లయితే APDSC 2024 పరీక్షలపై అభ్యర్థులు ఆందోళన చెందుతూ ఉన్నారు. ఏపీ టెట్ 24 ఫలితాలపై గందరగోళం వచ్చింది. ఎన్నికల్లోగా డిఎస్సి పరీక్షలు జరుగుతాయా, టెట్ ఫలితాలు వస్తాయా అనేది అభ్యర్థులకు ప్రశ్నార్థకంగా మారిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఏ కాలంలో ఏపీ టెట్ 2024 అలాగే ఏపీ డిఎస్సి నోటిఫికేషన్లు కూడా రెండింటిని కూడా ఆర్భాటంగా జారీ చేసింది. ఏపీ టెట్ పరీక్షలను ప్రభుత్వం విజయవంతంగా మరి నిర్వహించగా ఈలోగా కొందరు అభ్యర్థులు ఏపీ టెట్ ఫలితాలకు డిఎస్సికి మధ్య కనీసం నెల రోజుల వ్యవధి ఉండేలా చూడాలంటూ హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. దీంతో పరీక్షల నిర్వహణకు కాస్త ఆటంకం ఏర్పడింది. అభ్యర్థుల అభ్యంతరాలను హైకోర్టు పరిగణలోకి తీసుకొని ఈ రెండు పరీక్షల మధ్య కనీసం నెల రోజుల వ్యవధి ఉండేలా చూడాలని ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఏపీ టెట్ ఫలితాలను విడుదల చేసి ఆ తర్వాత డిఎస్సి పరీక్షల నిర్వహణకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇంతలో ఎన్నికల కోడ్ రావడంతో పరీక్షల నిర్వహణ ప్రక్రియ నిలిచిపోయింది. టెట్ ఫలితాలు రాకపోవడం, డిఎస్సి పరీక్షలపై స్పష్టత లేకపోవడం, ఇవన్నీ కలిసి నిరుద్యోగులకు దిక్కుదోచడం లేదు. దీనిపై ప్రభుత్వానికి, పాఠశాల విద్యాశాఖ కార్యాలయానికి అనేక మంది వినతులు కూడా పంపించడం జరుగుతుంది. ఏపీ టెట్ ఫలితాలను ప్రకటించి డిఎస్సి పరీక్షలు నిర్వహించేందుకు గాను అనుమతి ఇవ్వాలని చెప్పేసి కోరుతూ పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎన్ సురేష్ కుమార్ గారు కేంద్ర ఎన్నికల సంఘానికి లేఖ కూడా రాయడం జరిగింది. ఈ ఎలక్షన్ కమిషన్ నిర్ణయం కోసం విద్యాశాఖ ఉన్నతాధికారులంతా కూడా ప్రస్తుతం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికల సంఘం నిర్ణయం ఆధారంగానే నిరుద్యోగుల భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఇక రాష్ట్రంలో 6100 డిఎస్సి పోస్టులను భర్తీ చేసేందుకు గాను సీఎం జగన్ ప్రభుత్వం చివరి దశలో నోటిఫికేషన్ జారీ చేసి తీవ్ర విమర్శల పాలైపోయిందని అంటూ ఉన్నారు. ఎన్నికల ముందు ఈ నోటిఫికేషన్ జారీ చేయడంతో న్యాయపరమైన సమస్యలు, ఎన్నికల కోడ్ అంశాలు ఆటంకంగా మారిపోయాయి. ప్రభుత్వం తీసుకుంటున్న ఈ చర్యల నిర్ణయాల ఫలితంగా ఈ నిర్ణయాలన్నీ కూడా తమ పాలిట శాపంగా మారిపోయాయని చెప్పేసి నిరుద్యోగులంతా కూడా మండిపడిపోతూ ఉన్నారు. ఇది మొత్తం మీద ఫ్రెండ్స్, డిఎస్సి పరీక్షల టెన్షన్ అనేది ప్రస్తుతం అయితే అభ్యర్థులకు ఉంది. ఇప్పుడు చదవాలా మరి లేకపోతే వేచి ఉండాలా, ఎగ్జామ్ జరుగుద్దా, అసలు ఎప్పుడు పోస్ట్ పోన్ అవుద్ది, అసలు ఎప్పుడు కొత్త షెడ్యూల్ వస్తుంది అనే దాని గురించి ఆలోచిస్తున్నారు. దీనికి సంబంధించి మరొక 2 రోజుల్లో క్లారిటీ వస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. Friends, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.
ప్రభుత్వం ముందస్తుగా టెట్ డిఎస్సి నోటిఫికేషన్లను విడుదల చేసి ఉంటే తమకు అసౌకర్యం ఉండేది కాదని చెప్పేసి అభ్యర్థులంతా కూడా చెప్తూ ఉన్నారు. ఇక ఏపీడిఎస్సి నోటిఫికేషన్లో సెకండరీ గ్రేడ్ టీచర్స్ పోస్టులకు స్కూల్ అసిస్టెంట్స్కు అనర్హత కల్పించడంతో 51,000 మంది స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేయడం జరిగింది. దీనిపై ఎస్జిటి అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించి మరి స్కూల్ అసిస్టెంట్లకు నిబంధనలకు విరుద్ధంగా అర్హత కల్పించారని, అది సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధమని తెలియజేశారు. దీంతో ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లు అనర్హులంటూ హైకోర్టు ఆదేశించింది. ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లు చెల్లించిన ఫీజును ఇంతవరకు పాఠశాల విద్యాశాఖ వాళ్ళకి వెనక్కి చెల్లించలేదు. అభ్యర్థుల ఖాతాల్లో జమ చేస్తామని ప్రకటించింది. ఇక ఎస్జిటి పోస్టులకు స్కూల్ అసిస్టెంట్లకు అర్హత కల్పించకపోవడంపై ఇక్కడ గమనించండి, ఎస్జిటి పోస్టులకు మరి స్కూల్ అసిస్టెంట్లకు అర్హత కల్పించకపోవడంపై వేలాది మంది అభ్యర్థులు నిరుత్సాహంగా ఉన్నారు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అరకొరగానే ఉన్నాయి. తమ స్కూల్ అసిస్టెంట్ పోస్టులతో పాటు ఎస్జిటీలు రాసుకోవచ్చనే ఆనందంలో ఉండగా వారికి హైకోర్టు తీర్పు నిరాశ కలిగించింది. ఇలా టెట్ డిఎస్సి నోటిఫికేషన్ల జారీ అనంతరం నుంచి అడుగడుగున న్యాయపరమైన ఆటంకాలు, ఎన్నికల కోడ్ తలెత్తాయి. ఈసీ నిబంధనలు అనుసరించి వాటికి అనుగుణంగానే ఈసీ అనుమతి రాగానే టెట్ ఫలితాలతో పాటు డిఎస్సి పరీక్షల షెడ్యూలు, హాల్ టికెట్ల డౌన్లోడ్కు అవకాశం కల్పించేలా పాఠశాల విద్యాశాఖ అధికారులు నిమగ్నం అవడం జరిగింది. దీనిపై ఎలక్షన్ కమిషన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అభ్యర్థులకు టెన్షన్గా మారిపోయింది. ఈ నెలాఖరులోగా టెట్ ఫలితాలను విడుదల చేస్తే డిఎస్సి పరీక్షల నిర్వహణకు అవకాశం ఉంటుంది, లేకుంటే ఎన్నికల తర్వాతే డిఎస్సి పోస్టుల ప్రక్రియ ఉంటుంది. డిఎస్సి నోటిఫికేషన్ రావడంతో లక్షలాది మంది వివిధ ప్రైవేటు ఇన్స్టిట్యూషన్లలో వేలాది రూపాయలు చెల్లించి శిక్షణ కూడా తీసుకుంటామన్నారు. ఇప్పుడు టెట్ ఫలితాలు పెండింగ్లో పడిపోవడంతో పాటు డిఎస్సి పరీక్షలపై స్పష్టత లేకపోవడంతో అభ్యర్థులు భవిష్యత్తు నిరర్ధకంగా మారిపోయింది. ఎన్నికల ముందు 6,100 పోస్టులతో ప్రకటించిన డిఎస్సిని రద్దు చేసి ఎన్నికల తర్వాత మెగా డిఎస్సిని విడుదల చేయాలని విపక్షాలు, విద్యార్థి సంఘ, యువజన సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఇది మొత్తం మీద వేలాది మంది అభ్యర్థులు అయితే ఇప్పటికే ఉన్న జాబులు, ప్రైవేట్ జాబులన్నీ వదిలిపెట్టేసి మరి వాళ్ళంతా కూడా కోచింగ్ సెంటర్లో వేలాది రూపాయలు వెచ్చించి అక్కడ కోచింగ్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. తీసుకుంటూ ఉండగా మరి ఇటువంటి స్పష్టత లేని నిర్ణయాల వలన ఉద్యోగం మరి జాబుకి సంబంధించి ఈ ఎగ్జామ్ డిఎస్సి ఎగ్జామ్ జరుగుద్దో లేదో అనే మీమాంసలో ప్రస్తుతం అయితే అభ్యర్థులంతా ఉన్నారు. ఒక పక్క చూస్తే టెట్ రిజల్ట్ కూడా ఇవ్వలేదు. ఈ 2 రోజుల్లో టెట్ రిజల్ట్ ఇస్తే డిఎస్సి మరి ఎప్పుడు జరుగుద్ది? డిఎస్సి జరిగే అవకాశం ఉందా లేదా? ఒకవేళ లేకపోతే ఇంకెప్పుడు జరుగుద్ది? అది మనం అందరం చెప్పుకున్నట్టుగానే ఆగస్టులో జరుగుద్ది, దాంట్లో ఇది డౌట్ లేదు. ఇప్పుడు జరిగితే జరిగినట్టు, లేకపోతే ఆగస్టుకి వెళ్ళిపోవాల్సిందే. జూన్ తర్వాత ఏదైనా కానీ నిర్ణయం కాబట్టి ఇంచుమించు ఆగస్టు అయిపోతుంది. కాబట్టి ఫ్రెండ్స్, మీరేం వరి అవ్వాల్సిన అవసరం లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. 2 రోజుల్లో మరి ఎలక్షన్ కమిషన్ వారి నుంచి నిర్ణయం అయితే ఖచ్చితంగా వస్తుంది. దాని మీద అది వస్తే అందరికీ కూడా ఒక క్లారిటీ, స్పష్టత అనేది రావడం జరుగుద్ది. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank.